నాకు కూడా ఒక రెడ్ బుక్ ఉంది, దాంట్లో వంద పేర్లు ఉన్నాయి. రెడ్ బుక్ ఎందుకు ఫస్ట్లీ? సెకండ్ పాయింట్ ఏంటంటే ఎవరు వీళ్ళు అండ్ దేని వలన వాళ్ళు ఇబ్బందులు పడతారని మీరు అన్నారు.
సి రెడ్ బుక్ అనే కాన్సెప్ట్ అసలు స్టార్ట్ అవ్వడానికి రీజన్ ఒకసారి మనం మాట్లాడుకుంటే, ఈ రె రెడ్ బుక్ కాన్సెప్ట్ మేము ఓపెన్గా పలానా వాళ్ళని టార్గెట్ చేస్తున్నామని ఇంతకుముందు ఎవరు కూడా మాట్లాడుకున్న సిచ్యువేషన్ ఎప్పుడు రాలేదు.
హ్మ్.
ఏ ఏ పార్టీకైనా ఏ వర్గానికైనా ఎవరికి కూడా అవసరం పడలేదు. ఎందుకంటే ప్రభుత్వాలు మారినా కూడా, పార్టీలో ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా కూడా కక్ష రాజకీయాలు అనేది చాలా మినిమల్గా ఉండింది, చాలా తక్కువగా ఉండింది.
హ్మ్.
అసెంబ్లీలో ఏమన్నా డిస్కషన్ జరగని, ఎంత హీటెడ్ ఆర్గ్యుమెంట్స్ అన్నా కానివ్వండి, అసెంబ్లీ సెషన్స్ అయిపోయిన తర్వాత ఇద్దరు లీడర్లు ఒక ఒకరు ఒక పార్టీ కావచ్చు, ఇంకొకరు ఇంకో పార్టీ కావచ్చు, కూర్చొని డిస్కషన్స్ జరిగేవి.
హ్మ్.
అటువంటి రాజకీయాలు చూసిన తర్వాత వెంటనే ఈ గత ఐదు సంవత్సరాల నుంచి మీరు చూసుకుంటే కక్ష రాజకీయాలు ఎంత తీవ్రంగా పెరిగిపోయినాయంటే, సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టినా, సోషల్ మీడియాలో వైసీపీ వాళ్ళు చేసే ఈ తప్పు అని ఒక వ్యక్తి ఒక పోస్ట్ పెట్టినా కూడా ఆఖరికి వాళ్ళ మీద కూడా క్రిమినల్ కేసులు బుక్ చేసేంత స్థాయికి తీసుకురావడమే కాకుండా వాళ్ళని జైల్లో పెట్టి వాళ్ళని హింసించి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని హింసించి ఒక ఒక స్థాయికి పెరిగిపోయింది.
హ్మ్.
ఆ ఆ మైండ్ సెట్ వైసీపీ నాయకులకి ప్రోత్సహించి ఆ విధంగా తయారు చేయడానికి రీజను అది జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, వాళ్ళ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కావచ్చు, వాళ్ళ కార్యకర్తలు కావచ్చు, లేకపోతే ఇట్లా వస్తే ఇట్లా ఉండ ఉంటేనే మనం కంట్రోల్లో పెట్టుకుంటేనే రేపు పొద్దున్న మనకు ఫ్యూచర్ ఉంటుంది అనుకున్నారో తెలియదు. కానీ అది ఒక ఈ ఫైవ్ ఇయర్స్ రావడం రావడం అందరూ ఆ మైండ్ సెట్లో వచ్చేసారు. దాంతో ఒక్కొక్కరి మీద పది కేసులు పది కేసులు అనేది చాలా తక్కువైపోయింది.
హ్మ్.
మా మీద పదహైదు కేసులు ఉన్నాయి. ఏమంటే ధర్నా చేస్తే ఒక కేసు, సోషల్ మీడియాలో మాట్లాడితే ఒక కేసు, ప్రెస్ మీట్లు పెడితే ఒక కేసు, ఇట్లా కేసులు పెట్టుకోవడం పడడం వల్ల కేసు అనేది చాలా చిన్నగా అనిపిస్తుంది ఇప్పుడు.
హ్మ్.
అండ్ ఆ మైండ్ సెట్లోకి మా అందరిని తీసుకొచ్చారు కాబట్టి దీనికి ఫుల్ స్టాప్ పెట్టాలి. ముఖ్యంగా వైసీపీ నాయకులు చేస్తే సరే అది అనుకోవచ్చు, వీళ్ళు ప్రభుత్వాన్ని అడ్డు పెట్టుకుని అధికారులతో చేపిస్తున్నారు.
హ్మ్.
They are using officials as rowdies and goondas. Officials తోటి వాళ్ళు చేపించే కార్యక్రమాలు చూస్తే మీరు కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తే మీరు కూడా మీడియా వాళ్ళు కూడా సిగ్గుపడతారు, ఏంది ఇదా మన రాష్ట్రంలో జరిగేదని చెప్పి ముక్కు మీద వేలేసుకున్న పరిస్థితి ఈరోజు వైసీపీ నాయకులు తీసుకొచ్చారు. ఆ రెడ్ బుక్ అనే కాన్సెప్ట్ ఎందుకు వచ్చింది అంటే, ఎవరైతే అధికారులు అధికారులు కావచ్చు, వైసీపీ నాయకులు కావచ్చు, అధికారం అడ్డు పెట్టుకొని ఎవరినైతే హింసించారో, తప్పుడు కేసులు పెట్టారో, జైళ్ళకు పంపించారో, కొట్టించారో, చంపించారో, వీరందరికీ భయం పెట్టుకోవాలి కదండి. భయం లేకుండా భక్తి ఆడ నుంచి వస్తుంది.
హ్మ్.